నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇరాన్ మరియు ఇజ్రాయిల్ నేపథ్యంలో కువైట్ దేశం తన యొక్క మానవత్వాన్ని ప్రపంచానికి చాటి చెబుతూ ఉంది. ఇతర దేశాలకు సంబంధించిన పౌరులు ఇరాన్ మరియు ఇరాక్లో చిక్కుకుని ఉంటే వారిని క్షేమంగా కువైట్ దేశానికి రప్పించి కువైట్ దేశం నుంచి పంపిస్తూ ఉంది. దీనికి సంబంధించి కువైటు గల్ఫ్ దేశాల పౌరులకు, GCC దేశాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసులు మరియు యూరోపియన్ జాతీయులు ఇరాక్ నుంచి వచ్చినా లేదా ఇరాన్ ద్వారా వచ్చిన ప్రవేశ మరియు నిష్క్రమణల కోసం భద్రతా మరియు ప్రయాణ విధానాలను క్రమబద్ధీకరించడానికి కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు అబ్దలీ బార్డర్ క్రాసింగ్ వద్ద administration director colonel Waleed Al Azmi గారు వారికి సులభమైన ప్రవేశాన్ని కలిగిస్తూ ఉన్నామని చెప్పి ఆయన ప్రకటించారు. ఈ ఆదేశాలు దౌత్య దళాల సభ్యులు, రాయబార కార్యాలయాల ప్రతినిధులకు సరిహద్దు క్రాసింగ్ను సులభతరం చేయడం, ప్రయాణ ప్రక్రియల సమయంలో వారి జాతీయులను స్వీకరించడంలో మరియు మద్దతు ఇవ్వడంలో సహాయం చేయడానికి వీలు కల్పిస్తాయని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోకి ప్రవేశించే ఎంపిక చేసిన ప్రయాణికులకు 7 రోజుల ట్రాన్సిట్ వీసాలు ఆమోదించబడ్డాయని చెప్పేసి, అలాగే ఇవి కొన్ని దేశాలకు వారికి మాత్రమే మేము వీసాలు మంజూరు చేస్తూ ఉన్నాము. ఈ వీసా మనం చూసుకుంటే అబ్దలీ బార్డర్ నుంచి కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం మధ్య ప్రయాణానికి మాత్రమే అనుమతిస్తూ ఉందని చెప్పేసి, కువైట్ దేశం నుంచి తదుపరి ప్రయాణాన్ని పూర్తి చేయడానికి తగినంత సమయం ఇస్తూ ఉంది. ఎవరైతే ఇరాక్ మరియు ఇరాన్ దేశాలలో చిక్కుకున్న ఇతర దేశాల ప్రజలు ఉన్నారో వారికి 7 రోజుల ట్రాన్సిట్ వీసా ఇస్తూ ఉన్నామని చెప్పి అబ్దలీ బార్డర్ నుంచి కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయానికి తీసుకువచ్చి ఆ తర్వాత వాళ్ళ దేశాలకు వాళ్ళను పంపిస్తూ ఉన్నాము. ప్రస్తుతం ఈ యొక్క వీసా 7 రోజుల వ్యాలిడిటీ కలిగి ఉందని చెప్పేసి కువైట్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ క్లిష్టమైన సమయంలో ఇతర దేశాల ప్రజలకు సహాయం చేస్తూ ఉన్న కువైట్ దేశానికి కువైట్ రాజుగారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.